హాయ్ అండి అందరికీ, welcome back to our channel. రోజు రోజుకి నాకు యూట్యూబ్ వీడియోస్ చేయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ తగ్గుతుందండి. రీజన్ ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే మీ సలహా అనేది నాకు ఇప్పుడు అవసరం. మీరు ఇచ్చే ప్రతి ఆలోచన, మీ ఒపీనియన్ని నాకైతే కామెంట్లో అయితే పెట్టండి, ఖచ్చితంగా పెట్టండి. మీరు నా గురించి ఏదైనా ఆలోచిస్తే కంపల్సరీ ఇప్పుడైతే చాలా అవసరము. ఇంకోటి ఇది నిన్న ఈవినింగ్ అనమాట. అక్క అయితే ఒక అక్క కాల్ చేసింది, ఒక కిలో చెక్కలు ఒక అలాగే ఒక కిలో సన్న మురుకులు కావాలి అన్నారు, సన్న కారపూస. అవి అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళిండ్రు. ఇంకా వీళ్ళు వచ్చేసరికి మళ్ళీ వీళ్ళకి డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చెక్కలు చేయడం అయితే ఇంకా లాస్ట్ వాయికి వచ్చేసింది అనమాట. ఒక వాయి అయితే నేను లేట్ చేశానండి, కొంచెం ఎక్కువ కాలింది. ఇంకా అవైతే ఇంకా మేమే తినేస్తాము. కాకపోతే కిలో అంటే కిలోనే కాదు, కొంచెం ఎక్కువే చేసేస్తాను అనమాట. ఏంటంటే ఒక్కొక్కటి బాగా రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి పూరి ప్రెస్ చేసే అది లేదు, అందుకనేసి ఇలా ఆలు స్మాషర్తో అయితే చేస్తున్నా అని చెప్తున్నాను. ఇక్కడ నేనైతే ఇవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలు ఇద్దరైతే ఇంకొచ్చే టైం అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఎందుకు ఈ ఈ వీడియో చేస్తున్నా అంటే అసలు లోపం ఎక్కడుందో అర్థం కావట్లేదు, నేను చేసే మిస్టేక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంతే కదా, ఇప్పుడు మన తప్పు ఏంటో మన వీపు మనకు కనిపించినట్టు నేను చేసే తప్పు మిస్టేక్ ఏంటి అనేది అర్థం అవ్వట్లేదండి. ఒకవేళ నా నా తప్పు ఎక్కడో అది తెలియట్లేదు. కాకపోతే ఏంటంటే వీడియోస్ నా వీలైనంత వరకు నేను నాకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. కాకపోతే ఒక్కొక్క వీడియో బాగున్నట్టుంది, ఒక్కొక్క వీడియో అంత బాగా రావట్లేదు. ఇక నేనైతే నేను బాగా చేయొద్దు అని కాదు, మంచిగా రావాలి, ఎదుటి వాళ్ళకి ఉపయోగపడాలి. నేను చెప్పే ఏ చిన్న సలహా అయినా, లేదంటే నాలాంటి ఒక సిస్టర్కి, లేదంటే ఎవరైనా మంచి మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే నేను ప్రతి వీడియోస్ అదే ఒపీనియన్తోనే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే దాచుకోవడం అంటే ఏం లేదు. ఒకవేళ మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా నా నుంచి నాకు తెలిసిన విషయాలు అయితే నేను ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తున్నాను. ఒకవేళ నాకు తెలియని విషయమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెలుసుకొని మరీ కూడా మీ కామెంట్కు నేను నా రిప్లై అనేది ఇస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడో ఒకసారికి మోనిటైజేషన్ అయిపోతుంది అని అనుకొని స్టార్ట్ చేశాను. కాకపోతే మోనిటైజేషన్ అయిపోయింది. ఒక్కొక్కసారి త్రీ మంత్స్కి టూ మంత్స్కి అనేది నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతుంది. మరి మధ్యాహ్నం అనుకోండి ఇంకా చాలా డల్ అయిపోయింది అనమాట. ఇంక ఈవినింగ్ ఇంకా పిండి పట్టేసి ఇంకా పిల్లలకి ఇంకా చపాతీ ప్రిపేర్ చేశాను. ఇంకా అదైతే పెట్టాను. ఇంకా మా వారు ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ అంట, అందుకనేసి బెడ్షీట్ ఆర్డర్ చేశారు. ఇంకా అది వేసిన తర్వాత అయితే బెడ్షీట్ వేసాను అనమాట.
కాకపోతే చలికి మా చిన్నోడు ఏంటంటే అప్పుడప్పుడు అంటే ఎప్పుడో ఒకసారి లేట్గా నిద్ర లేచినప్పుడు సుసు వస్తున్నాడు, అందుకనేసి అది ఆర్డర్ చేశారు. అయితే ఇక్కడ ఇంకా మా వారు ఇంకా రాలేదన్నమాట ఆఫీస్ నుంచి. ఇంకా చెక్కలు మురుకులు చేయడం అయితే ప్రిపేర్ అయిపోయింది. అక్క వాళ్ళకైతే ఇచ్చేసాను, పిల్లలకైతే చపాతీ ప్రిపేర్ చేసి ఇంకా వీళ్ళకైతే డిన్నర్ అయిపోయింది. ఇంక నేను వెళ్ళి పడుకోబెట్టిన తర్వాత ఇంకా నేను కిచెన్ క్లీన్ చేసి ముగ్గు పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు మా వారు వచ్చిన తర్వాత ఫ్రూట్స్ అనేది కట్ చేసి ఇచ్చేస్తాను. ఇక్కడ చూసారా, కనీసం రోజుకొక డాలర్ కూడా రావట్లేదు. డాలర్ అంటే ఎనభై నుంచి తొంభై అనుకుంటా, నాకు అంత ఎగ్జాక్ట్గా తెలీదు. కాకపోతే ఏంటంటే మరీ ఇంత దారుణం అనుకోలేదండి. ఇప్పుడు నేను ప్రజెంట్ నేను బిజీ అంటే నా నేను గొప్ప అని చెప్పట్లేదు, కానీ నాకు నేను కొంచెం బిజీగానే ఉంటాను. కాకపోతే ఏంటంటే నాకు ఒక ఇంట్రెస్ట్ తోటి, లేదంటే నేను ఏదో చెప్పాలన్న తాపత్రంతో ఎన్నో వీడియోస్ అనేది ప్లాన్ చేస్తున్నా. కాకపోతే ఏంటంటే కొన్ని రీచ్ అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. పోనీ ఎంత తక్కువ తక్కువైనా సరే ఒక్క డాలర్ అంటే ఎనభై రూపాయలు లెక్కేసుకుందాం. ఒక రోజుకి హాఫ్ డాలర్ కూడా అవ్వలేదు. ఇంకా నాకేమనిపిస్తుందంటే ఎందుకులే వీడియోస్ చేయడం, అనవసరం కదా. ఇప్పుడు ఏదన్నా మనము శ్రమ పడుతున్నాం, ఏదన్నా చేస్తున్నామంటే నేను ఒక విషయం అని కాదు, ఏ విషయానికైనా సరే అన్ని విధాలుగా ఆలోచిస్తా. ఇది చూసారా, ముప్పై రూపాయలు. ఎవరికైనా చెప్పినా కూడా మా వారికి చెప్తే పోన్లేవే పోన్లీ, నువ్వు ఎవరికి ఎవరిని తిట్టట్లేదు, ఎవరితో ఏం అనట్లేదు, నీ పాటికి నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ఇక ఎప్పటికో వస్తే వస్తే లేకపోతే లేదు, ఇక దాని మీదే మనం ఏమంత డిపెండ్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి మా వారు అట్లా చెప్తున్నారు. అయితే ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే ఫైవ్ థర్టీకి నిద్ర లేచినాను. మార్నింగ్ చూసి మార్నింగ్ ఏం చెక్ చేయలేదులేండి, తర్వాత టిఫిన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసాను అనమాట. నార్మల్గా ఎవరైనా యూట్యూబర్స్ ఈరోజు డాలర్ ఎంత పెరిగిందని కామన్గా చూస్తూనే ఉంటాము. అయితే ఇంక ఇక్కడ నేను మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఇంకా పిండి కలిపి పెట్టేసాను అనుకో, నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అయితే ఇంక పిండి మంచిగా పొంగుతుంది అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం దోశ వేసినా ఇడ్లీ వేసినా ఒక కనీసం అంటే ఒక రెండు మూడు నిమిషాలైనా మనం కొంచెం సాల్ట్ కొంచెం సోడా వేసి కలిపెట్టేస్తే మంచిగా పర్ఫెక్ట్గా పొంగుతుంది అనమాట. మనం కలిపి కలపంగానే పెట్టే కంటే ఒక రెండు మూడు నిమిషాలు దానికి రెస్ట్ ఇవ్వాలన్నమాట పిండి కలపంగానే. ఇంకొచ్చిన తర్వాత ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంతలో పిల్లలకైతే టైం అయిపోతుంది, ఇంకా అందుకని వీళ్ళని లేపి రెడీ చేయాలి. నైట్ అయితే ఇంక చెప్పాను కదా మురుకులు అవి కారపూస ప్రిపేర్ చేయడంలో ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉండే, ఇంకా మిర్చి అయితే వేపి పక్కకు పెట్టేశాను, కానీ ఇంకా పల్లీలు వేపలేదు అనమాట. అందుకనేసి ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఊతప్పం వేస్తూ ఒకవైపు అయిపోయింది, ఇంకొక వైపు అయితే పల్లీలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇంకా పిల్లలకైతే అంటే నేను ఊతప్పం స్టార్ట్ చేయకముందే రైస్ అయితే వండినాను. ఇంకా వెళ్ళే ముందు హడావిడి అయిపోయింది. గబగబా కొంచెం క్యారెట్ తురుము వేసి పిల్లలకి కొంచెం తాలింపు పెట్టేస్తాను అనమాట. పల్లీలు వేసి ఫస్ట్ ఆయిల్ పెట్టేసి కొంచెం జీరా అలాగే కొంచెం పల్లీలు వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసి ఇలా ఫ్రై చేసి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఇష్టంగానే తింటారు. కాకపోతే ఒక్కొక్కసారి వద్దు అని అంటారు. అప్పుడు నేను పెరుగన్నం తాలింపు పెట్టేస్తా. మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఇంతసేపు వీడియో చూశారు కదా, చాలా thanks అండి. ఒకవేళ మీ ఒపీనియన్ ఏంటో అనేది కామెంట్ చేస్తే నేను అందరి ఒపీనియన్ ఏంటి, ఒకవేళ మీరు నా ప్లేస్లో ఉంటే ఏం చేస్తారనేది నాకు అర్థం అవ్వాలి. మరి థర్టీ రూపీస్ వస్తే నాకైతే అంటే మీరు ఉదాహరణగా ఆలోచించండి, నేను ఇంత బిజీలో కూడా ఇంత ఇంట్రెస్ట్ తోటి వీడియోస్ చేస్తున్నా. కాకపోతే అట్లీస్ట్ ఒక్క డాలర్ మరి ఓవర్గా అనవసరం, ఓవర్గా ఆలోచించడం కూడా మంది తప్పే. కనీసం కొంచెమన్నా కొంచెం పర్లేదు అనుకుంటే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.